అందరికీ నమస్కారం అండి. నేను మిస్ సమీరా. ఈరోజు మనం హనుమంతుడికి ఎంతో ఇష్టమైన అప్పాలు చేసుకుందామండి. మా దేవాలయంలో అప్పాలు ఎలా చేస్తానో మీకు చూపిస్తాను ఈరోజు. ఫుల్ వీడియో చూడండి, ఎందుకంటే ఇది రెండు విధాలుగా చేసుకోవచ్చు అప్పాలు. దీనికోసం గ్లాస్ కరాచీ నూక అంటే తెల్ల గోధుమ నూక, గ్లాసున్నర పంచదార, హాఫ్ కప్పు శనగపిండి, హాఫ్ కప్ మైదా పిండి అండి. బొబ్బట్లకి అప్పాలకి మాత్రం మైదా పిండి ఉంటేనే బాగుంటుందండి. సరే, ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి ఇందులో నెయ్యి వేసేద్దాము. నెయ్యి కొంచెం వేడయ్యాక ఇందులో కరాచీ నూక ఒక గ్లాస్ వేసేయాలి. దీన్నే బొంబాయి రవ్వ అని కూడా అనొచ్చు, లేకపోతే తెల్ల గోధుమ నూక అని కూడా పిలుస్తారు కదా కొంతమంది. ఇదే గ్లాస్ అండి అన్నిటికీ కూడా కొలత. ఇది బాగా వేయించాలి. ఇది ఎంత బాగా వేగితే అప్పాలు అంత టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఇలాచీ కూడా వేసేస్తున్నాను. ఇది కొంచెం వేగాక ఇందులో గ్లాసున్నర పంచదార వేసేయాలి. వేసేసి మొత్తం అంతా మళ్ళీ ఒక్కసారి కలిపేయాలి. అన్నీ కూడా ఇదే గ్లాస్ అండి. గ్లాసు నూకకి గ్లాసున్నర పంచదార, మీరు ఏ గ్లాస్ తీసుకున్నా కూడా అంతే. అంతా కలిపేసి మనం ఒక బౌల్లో తీసేసుకోవాలి. బౌల్లో తీసేసి ఇది పక్కన పెట్టేసి ఇందులో ఇప్పుడు మనం వాటర్ కూడా వేసేద్దాము. గ్లాస్ నూకకి రెండు గ్లాసులు నీళ్ళు వేస్తే సరిపోతుందండి. ఈ రెండు గ్లాసుల నీళ్ళు వేసేసి మనం మూత పెట్టేయాలి. ఇది మరుగుతూ ఉండగానే మనం తోపు రెడీ చేద్దాము అప్పాలకి. దీనికోసం మనం ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్ శనగపిండి, హాఫ్ కప్పు మైదా పిండి వేసేసి మొత్తం అంతా కూడా కలిపేద్దాము. ఇందులో సరిపడా సాల్ట్ కూడా వేసేయాలి, అంటే మరీ ఎక్కువ వేయక్కర్లేదు, కొంచెం వేస్తే చాలు. కొంచెం వాటర్ వేసి కలిపేయాలండి. కలిపేసి మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేయాలి. ఇది నీళ్ళు కూడా మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసేద్దాము. నెయ్యి వేసి తర్వాత పంచదార, గోధుమ నూక కూడా మనం ఒక బౌల్లో తీసుకున్నాం కదా, అది కూడా వేసేసి మొత్తం అంతా కలిపేయాలి. ఇందులోనే లాస్ట్లో ఇలాచీ కూడా వేసి మూత పెట్టేయాలండి. సరేనండి, హనుమంతుణ్ణి ఆంజనేయ స్వామి అని కూడా అంటారు. ఈయన తల్లి అంజనాదేవి, తండ్రి కేసరి అండి. వాయుదేవుని అనుగ్రహంతో జన్మించడం వల్ల ఈయన్ని వాయుసుతుడు అని కూడా అంటారు. శ్రీరామునికి పరమ భక్తుడైన సీతారాముల దాసునిగా, రామభక్తునిగా, విజయప్రదాతగా, రక్షకునిగా హిందూ ధర్మంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే దైవం అండి ఆంజనేయ స్వామి. ఈయన్నే హనుమాన్, బజరంగబలి, మారుతి, ఆంజనేయసుతుడు ఇలా ఎన్నో పేర్లున్నాయి. హనుమంతుడి గుడి విగ్రహం లేని ఊరు ఎక్కడా ఉండదండి. సరేనండి, ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. దీన్ని ఒక్కసారి మొత్తం కలిపేసి ఒక బౌల్లో తీసుకుని చల్లారి పెట్టేయాలి. చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం ఉండలు చేసేద్దాం. కొంచెం నెయ్యి చేయి చేసుకొని అప్పుడు ఉండలు చేస్తే బాగా వస్తాయి. చూసారా, అసలు చేతికి ఏం అంటుకోవట్లేదు.
అంతే, ఇలా రౌండ్గా చేసేసుకొని మనం అరిటాకు మీద ప్రెస్ చేసి రౌండ్గా రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లో పెట్టేసుకోవడమే. అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. మీరు కావాలంటే ఉండ ఇంకా తగ్గించుకోవచ్చు. నేను కొంచెం పెద్ద ఉండలు చేసేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇవి రెండు రకాలుగా అని చెప్పాను కదా. తోపు పెట్టేవైతే కొంచెం చిన్నవి చేసుకోండి, మామూలుగా అయితే పెద్దవి చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్లేట్లో పెట్టేసుకోవడమే. మనం ఇవి చేస్తున్నప్పుడే నూనె కూడా మనం స్టవ్ మీద పెట్టేసామంటే అది వేడవుతుంది ఇవన్నీ అయ్యేసరికి. ఇప్పుడు నేను రెండు విధాలుగా అని చెప్పాను కదా. ఫస్ట్ మనం ఈ ప్రసాదం అప్పాలు ఉన్నాయి కదా, ఇవి నూనెలో వేయించేయాలి. నూనె కూడా వేడైంది. ఈ నూనెలో వేసి వేయించేయాలండి. మొత్తం అంతా కూడా వేగాక అప్పుడు కలపాలి. ఏమంటే ఫస్టే కలిపారంటే అవి చిదిగిపోతూ ఉంటాయి. ఇవి చాలా బాగుంటాయండి అప్పాలు, ఈజీగా అయిపోతాయి అన్నమాట ఇలా చేసుకుంటే. ఇవన్నీ కూడా ఇలా మార్చి రెండు వైపులా కూడా బాగా వేగాలి. ఇప్పుడు చూసారు కదా అయింది. ఇప్పుడు మనం తీసి ఒక బౌల్లో పెట్టేసుకోవడమే. ఆయిల్ నేను రైస్ బ్రాన్ ఆయిల్ వాడతానండి, అందువల్ల మీకు రెడ్ కలర్లా అనిపిస్తుంది. చాలా చాలా మంచిది ఇది రైస్ బ్రాన్ ఆయిల్. మీకు చెప్పాను కదా అప్పాలు రెండు రకాలుగా చేయొచ్చని. ఇది ఫస్ట్ రకం అండి. రెండో రకము తోపు పెట్టి చేయాలన్నమాట. దేనికైనా కూడా మనం ప్రసాదం రెడీ చేసుకుంటే ఎలాగైనా చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇప్పుడు అప్పాలు తోపు పెట్టి చేద్దాము. ఇది రెండో విధానం అన్నమాట. ఆయిల్ బాగా వేడయ్యాకే వేయాలండి. ఇవి బాగా వేగాక అప్పుడు మనం రెండో వైపు మారుస్తూ ఉండాలి, లేకపోతే చిదిగిపోతూ ఉంటాయి. సరేనండి, దేవాలయానికి ప్రదక్షిణలు మూడు చేస్తాం కదా, తీర్థం కూడా మూడు సార్లు తీసుకుంటాము. అసలు ఈ మూడు అంకెకు ప్రత్యేకత ఏంటో తెలుసా? మూడు అంటే త్రికరణ శుద్ధిగా అని అర్థం అండి. మనస్సు, వాక్కు, శరీరము అన్నమాట. ఈ మూడు కలిసి చేసిన పని గట్టిగా గుర్తింపు అవుతుందని ప్రతి దాన్ని కూడా మూడు సార్లు చేస్తాము. మన పనుల్లో కూడా మూడు అంకెకు అంత ప్రాధాన్యత ఉందన్నమాట. సరే, అప్పాలు కూడా రెడీ అయిపోయి చూసారు కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం తీసి ఒక బౌల్లో వేసేసుకుందామండి. ఈ రెండు విధాలుగా కూడా మీరు చేయండి, మీకు ఏది నచ్చితే అలా చేసుకోవచ్చు. రెండు కూడా బాగుంటాయి. ఇవి పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టచ్చండి, చాలా చాలా ఇష్టపడతారు. ఇప్పుడు రెండు రకాలుగా చేసిన అప్పాలు చూసారు కదా, ఇవి తోపు పెట్టిన అప్పాలు అన్నమాట. చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు ఈ కొలతలతో ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి, ఎందుకంటే లైక్ చేస్తే మన వీడియో ఇంకా రికమెండ్ అవుతుంది చాలా మందికి. Please subscribe me. Thank you.